వృద్ధులు, వితంతువులు వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అర్హులైన పెన్షన్దారులందరికీ ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ అందజేయడం జరుగుతుందని, ఒకటి సెలవు దినమైతే ఒకరోజు ముందుగానే లబ్ధిదారుని ఇంటికి వెళ్లి పెన్షన్లు అందజేసే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపించారని MP Magunta శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలోని పదిహేనవ డివిజన్ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మేయర్ గంగాడ సుజాతతో కలిసి MP Magunta శ్రీనివాసరెడ్డి అందజేశారు. డివిజన్లోని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎంపీ మాగుంట స్వయంగా పెన్షన్ నగదును అందజేశారు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీ మేరకు హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వం అందించే తోడ్పాటును సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు, పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ చింతపల్లి గోపి, నగర పార్టీ అధ్యక్షులు కొడారి నాగేశ్వరరావు, తాతా ప్రసాద్, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రేపు ఫస్ట్ తారీఖు కదా, ఒక రోజు ముందు వచ్చారు ఇస్తున్నారు.
రేపు ఇవ్వాల్సింది ఈ రోజు ఇస్తున్నారు. మీకు ఎంపీ గారి చేతుల మీద ఇప్పించాలని మాకు అందుకే కోరిక.
ఇవ్వాలని.
సార్ సార్ అమ్మా తల్లి సార్ సార్ రామ్నగర్లో MP Magunta, mayor, commissioner.
అన్న ఒక్క నిమిషం.
బాగున్నారా?
అక్కడ
ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ పంపించారు మిమ్మల్ని చూడమని. మీకున్న బాధ ఏంటంటే ఇప్పుడు డయాలసిస్ చేసుకుంటూ ఉన్నారని చెప్పారని, దాని కొరకు ఏంటంటే పదివేల రూపాయలు అనేది నెలలా ఇచ్చే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అది. వారు ప్రత్యేకంగా చెప్పి మీకు ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయో కూడా కనుక్కోమన్నారు. ఓకే, రండి రండి.
అంత ఇంపాక్ట్ ఉంటుంది ఆమె జీవితంలో.
కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇది నేను పదివేల రూపాయలు కూడా చేయటము. మీరేమన్నా వారికి చెప్పాలంటే మేము వెళ్ళి చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మిమ్మల్ని చూడమని పంపించారు.
చెప్పమ్మ.
ఆదిపూడి విజయలక్ష్మి గారు, చంద్రశేఖర్ గారు మా వారు, నా MP Magunta శ్రీనివాసరావు గారు,
ఓకే అమ్మా.
మేయర్ మేయర్ గారు,
మేయర్ గారు, చెప్పు చెప్పు.
మేయర్ కమిషనర్ గారు అందరూ వచ్చాం.
అందరూ బాగానే ఉంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పదివేలు
చాలా సంతోషంగా ఉంది.
సార్.
ఇప్పుడు మనకు మనకి ఇక్కడ Ongole కు సంబంధించి దేని దీనికి ఆకాశ మామూలు బదిలీ పాఠశాల ఉంది చెప్పి ఇదిగో ఉన్నారు కదా, సో ఇదే విధంగా ఉంటుంది. ఇది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మమ్మల్ని మేయర్ గారిని కమిషనర్ ఆకాష్ ఇవ్వమని చెప్పారు. అన్నప్పుడు కూడా ఇచ్చి ప్రత్యేకంగా మీకు కూడా కనపడమన్నారు. అందువల్ల వచ్చాం మేమందరం కూడా. మీరు ఏదైనా చెప్తే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్తాం, ఎట్లా ఈ స్కీమ్ ఎట్లున్నది, ఇది ఆనందంగా అంటే ప్రతిసారి ప్రతి నెల వచ్చి దీన్ని ఉపయోగపెట్టుకుంటున్నారా లేదా, ఆకాశ్ ఇప్పుడు ఆకాశ్కి వచ్చేది ఆరు వేల రూపాయలు ఇంటికంతా ఉపయోగపడుతుందా ఏదన్నా ఆయనకు కూడా ఏంటంటే ప్రత్యేకంగా
చంద్రబాబు నాయుడు సార్ ఆరు వేలు ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు సార్. నెల నెలకి ఇంటికి తెచ్చి ఇస్తున్నారు సార్. అబ్బాయికి ఏం మాటలు లేవు సార్. మా పరిస్థితి బాగాలేదు సార్. ఎవరు కొంచెం దారి చూపిస్తారని ఆలోచిస్తున్నాం. మేము కొత్తగా ఉన్నాం ఇక్కడ వచ్చి ముప్పై ఏళ్ళు అయింది ongole వచ్చి.
అంటే మూడు వేలు ఇచ్చేటప్పటికి ఆరు వేలు ఇచ్చేటప్పుడు ఎంత తేడా వస్తుంది మీకు? ఎట్లా ఉంది అసలు ఆరు వేలు ఇస్తుంటే?
బాగానే ఉంది సార్. ఆరు వేలు ఇస్తే జరిగిపోతుంది కదా సార్ అబ్బాయికి మాకు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మీదట ప్రతి నెల ఇచ్చే పింఛన్, ఈ నెల ఇచ్చే పింఛన్ కార్యక్రమాన్ని రేపు జూన్ ఒకటో తారీఖు ఆదివారం కాబట్టి ఇవాళే అధికారులకు కూడా ఆదేశించి ప్రత్యేకంగా ongole పట్టణంలో ఉంటే కమిషనర్ గారికి, మేయర్ గారు, అందరూ కార్పొరేటర్లు కూడా ఇక్కడికి రావటం, వారి ఆదేశాల మీద అధికారులందరూ కూడా పొద్దున ఏడు గంటల నుంచి ప్రారంభం చేసి అంటే అన్నీ కూడా దాదాపు మధ్యాహ్నంలో మధ్యాహ్నం లోపల కూడా పూర్తిగా తొంభై శాతం వరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది కూడా అద్భుతంగా కూడా జరుపుతుంటారు.
ఫస్ట్ రెండు
ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై పింఛన్లు అనేది అన్ని రకాల పింఛన్లు కూడా ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయల పంపిణీ అనేది ఇవాళ జరుగుతుంది.
ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే అందరికి కూడా చెప్పి ఎంపీలు, ఎమ్మెల్యేలకి, మేయర్లకి, కార్పొరేటర్స్కి ప్రత్యేకంగా అందరు కూడా నేరుగా వెళ్ళి వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళల్లో ఉన్న కష్ట నష్టాలు కూడా తెలుసుకొని ఆ లబ్ధిదారుల్ని ఏ వారికి ఏదన్నా కూడా ఇంకే విధమైన ప్రభుత్వం తరఫున సాయం చేయగలున్నా కూడా సాయం చేయమని చెప్పడం అనేది ఇవన్నీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు. చాలా చక్కగా అందరూ కూడా రెస్పాన్స్ చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల రూపాయలు అనేది ఉండేది నాలుగు వేలు కావటం, ఇప్పుడు వికలాంగులది అనేది అయితే మూడు వేల నుంచి ఆరు వేలు కావటం, డయాలసిస్ పేషెంట్స్కి పదివేల రూపాయలు ఇవ్వటం అనేది చాలా సంతోషంగా కూడా ఆయన ఎంతో కొలుచుకుంటూ ముఖ్యమంత్రి భావోద్వేగానికి గురై వాళ్ళు ఇంత ఇంత ఇటువంటి సేవా కార్యక్రమం అనేది మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నందుకు వారికి అందరూ కూడా ఆశీర్వదిస్తామని చెప్పడం అనేది చాలా సంతోషం అని చెప్తున్నా.
ఆరు వేలు భావోద్వేగానికి గురవుతుంది.
Thank you.
ఈరోజు ముప్పై ఒకటో తారీఖు మా మే ముప్పై ఒకటి జూన్ ఫస్ట్ని ఇవ్వాల్సిన పెన్షన్ ఒకరోజు ముందుగానే మరి ప్రజలందరికీ ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషం. మా నగరపాలక సంస్థలో దాదాపుగా ఇరవై వేల రెండు వందల ఎనభై పెన్షన్స్ని గౌరవ ఎంపీ గారు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే మా గౌరవ కార్పొరేటర్లు, అలాగే మా యొక్క సిబ్బంది, మా కమిషనర్ గారు అందరూ వచ్చి అందరి యొక్క సమక్షంలో మరి గౌరవ ఎంపీ గారు అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి దాదాపుగా మరి ఒక పది మంది వరకు వారి చేతుల మీద స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ రోజున మనం ఇచ్చిన పెన్షన్స్లో ముఖ్యంగా మరి వికలాంగులకు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్స్ కానివ్వండి, అలాగనే మరి ఇంకా మహిళలకి అన్ని అన్ని రకాల పెన్షన్స్ కలిపి దాదాపుగా మరి ఇరవై వేల ఎనిమిది వందల రెండు వందల ఎనభై మందికి ఎనిమిది కోట్ల రూపాయలు పైగా ఇక్కడ అందరికీ పెన్షన్ అందజేయడం అనేది చాలా సంతోషం. అలాగనే అందరూ కూడా ఈ రోజున పెన్షన్స్ అంత గత గవర్నమెంట్ కన్నా కూడా డబ్బులు ఇవ్వడం అనేది వీళ్ళు మనము ఎంపీ గారి చేతి మీదకి ఇస్తుండేప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఆనంద బాష్పాలు, అంటే మేము చాలా అమౌంట్ తీసుకుంటున్నాం, ఇది మా జీవితానికి సరిపోతుంది, మా నెలకు ఖర్చులు సరిపోతుంది అని చెప్పడం అనేది చాలా సంతోషం. ఇలాగనే ప్రభుత్వాన్ని కూడా మేము ఆశీర్వదిస్తున్నామని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు మేము ఆశీర్వదిస్తున్నామని చెప్పేసి మాకు ఇలాగే చేయాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం అనేది ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ప్రభుత్వాలు కూడా పనిచేయడం అనేది చాలా సంతోషం. ఈ రోజు మరి మా ఎంపీ గారి చేతుల మీదకి ఇవ్వడం అనేది మేము మరీ మరీ ఆనందిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన ongole నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు గౌరవ ongole పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. గౌరవ మేయర్ సుజాత మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మన నగరపాలక సంస్థ పరిధిలోనే దాదాపు ఇరవై వేల రెండు వందల మూడు పెన్షన్స్ మనము పంపిణీ చేస్తున్నాం. దాదాపు ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఒక్క రోజులోనే పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఉదయము ఏడు గంటలకు స్టార్ట్ చేసినటువంటి పెన్షన్లు మరి సాయంకాలానికంతా తొంభై తొంభై ఐదు శాతం అయిపోతుంది. ఇంక ఏదైనా ఒక నాలుగైదు శాతం మిగిలి ఉంటే మరుసటి రోజు, అంటే వేరే ఊర్లకు వెళ్ళిన వాళ్ళు, రకరకాల పనుల మీద ఉన్నటువంటి వాళ్ళు మరుసటి రోజు వచ్చి తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇందాకే సారు ఎంపీ సార్ ఇస్తుంటే ఒక ఆవిడ మరి భావోద్వేగానికి గురైపోయింది. అంటే పదివేలు ఇస్తున్నారు నాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి మా కుటుంబం అంతా దీనిపైన ఆధారపడి జీవిస్తున్నామని చెప్పేసి వారు మరి భావోద్వేగానికి గురయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఈ పెన్షన్ మన ఇంటికే వచ్చి ఇవ్వడం అనేది చాలా ఆనందంగా వాళ్ళంతా కూడా ఒక గంట లేట్ అయినా కూడా ఏమి లేట్ అయింది అనే పరిస్థితుల్లో వాళ్ళంతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల నుంచి మంచి స్పందన ఉందని తెలియజేస్తున్నాం.